శ్రీజ, పారాగ్రాఫ్ చదువుదా.
నవ్వు మనిషి ఆరోగ్యానికి సూచిక. నవ్వడం ఒక భోగం, నవ్వకపోవడం ఒక రో రోగం అన్నారు. అందుకే నవ్వుతూ బతకాలిరా తమ్ముడు అన్నాడొక కవి. అంటే పెద్దగా నవ్వు కాదు, వెకిలిగా నవ్వు అంతకన్నా కాదు. నవ్వులో అనేక రకాలు ఉన్నాయి. చిరుహాసం, మందహాసం, దరహాసం ఇట్లాంటి ఎన్నో ఉన్నాయి. సం సందర్ సందర్భోచితంగా నవ్వడం వల్ల ప్రమాదం రాదు, అపార్థం చేసుకోరు.
సందర్భోచితంగా
నవ్వు నాలుగు విధాలుగా ఉంటుంది అనే సామెత కూడా ఉన్నది. ఒక్కొక్కప్పుడు ఈ నవ్వు అనేక అనర్థాలకు అనర్థాలకు కూడా దారి తీస్తుంది.
అనర్థాలకు కూడా దారితీస్తుంది.
కూడా దారి తీస్తుంది. కాబట్టి వె వెకిలి నవ్వు, ఎగ ఎగతాళి నవ్వు నా నవ్వు పనికి రావు. ఎల్లప్పుడూ చిరునవ్వు చిందిస్తూ ఎదు ఎదుటి వారి మనసు నొప్పించకుండా కలకాలం గడపాలి.
Very good children, claps.